ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఆంధ్రప్రదేశ్ allurisitaramaraju జిల్లా paderu మండలానికి చెందిన vanjangi hill స్టేషన్కి వెళ్తున్నామండి. ఇక్కడ చాలా ఎత్తైన కొండ ఉంది. దీన్నే meghalakonda అంటారు. ఈ కొండ మేఘాల కన్నా ఎత్తులో ఉండడం వల్ల దీనికి ఆ పేరు వచ్చింది. ఇది సముద్ర మట్టానికి మూడు వేల నాలుగు వందల అడుగులు ఎత్తులో ఉంటుంది. జీవితంలో ఒక్కసారైనా సరే ఈ ప్లేస్ని విజిట్ చేయాలి. ఇక్కడ మేఘాల కొండపై నుండి సన్ రైజ్ చూసినప్పుడు కలిగే అనుభూతి జీవితంలో మర్చిపోలేము. ఇలాంటి ప్లేసులు చూడడానికి విదేశాలు వెళ్ళవలసిన అవసరం లేదు. ఇది మన ఆంధ్రప్రదేశ్లోనే ఉందన్నమాట. మేము ఈ ప్లేస్కి వెళ్ళే టైంకి చీకటి అయిపోయింది. ఇక్కడ ఎటు చూసినా సరే పొగ మంచుతో కప్పబడి ఉందన్నమాట. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, ఒక అద్భుతమైన లొకేషన్ అయితే ఉంటుంది. ఇక్కడే డైరెక్టర్ తేజ గారు నీకు నాకు డాష్ డాష్ అనే సినిమా కూడా షూటింగ్ తీశారంట. ఆ లొకేషన్ ఎక్కడ ఉందో కూడా తెలుసుకుందాం. సో మనం ఇప్పుడైతే vanjangi hill స్టేషన్కి అయితే వెళ్తున్నాం, పదండి.
Hello friends, welcome to Telugu nature power. ఈరోజు మనం vanjangi అయితే వచ్చామండి. ఇక్కడ చాలా రిసార్ట్స్ అయితే ఉన్నాయన్నమాట. మనం వచ్చే టైంకి అయితే నైట్ అయిపోయింది. ఇక్కడ లొకేషన్ అయితే ఏం కనిపించట్లేదు. మనం మార్నింగ్ అయితే క్లియర్గా లొకేషన్ అయితే చూద్దాం. మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ మనం సన్ రైజ్ చూడడానికి అయితే meghalakondaకి అయితే వెళ్తున్నాం. ఇక్కడ ప్రస్తుతం మనం ఒక రిసార్ట్ దగ్గర అయితే ఉన్నాం అనమాట. చాలా రిసార్ట్స్ ఉన్నాయి ఇక్కడ, అవన్నీ కూడా ఒకసారి చూద్దాం రండి.
ఈ vanjangi వెళ్ళే దారిలో చాలా రిసార్ట్స్ అయితే ఉంటాయన్నమాట. ఇక్కడ స్టార్టింగ్లోనే లైన్ రిసార్ట్లో మేము స్టే చేసాము.
ప్రైజెస్ అయితే రీజనబుల్గానే ఉన్నాయండి.
బహుశా మేము ఫిబ్రవరిలో వెళ్ళడం వల్ల ప్రైజెస్ తక్కువ ఉండి ఉంటాయి. డిసెంబర్ జనవరిలో అయితే డిమాండ్ ఎక్కువ ఉంటుందన్నమాట. ఇక్కడ చలి అయితే చాలా దారుణంగా అయితే ఉందండి. మేము వెళ్ళగానే మా పోర్టబుల్ స్టవ్ తీసి అందులో కాఫీ అయితే చేసాము. తర్వాత నూడిల్స్ చేసుకుని తిన్నాము. ఈ చలిలో వేడివేడిగా నూడిల్స్ చేసుకుని తింటే భలే ఉందండి.
ఇక్కడ చాలా రిసార్ట్స్ అయితే ఉన్నాయండి. అవన్నీ కూడా చూసుకుంటూ మేము ఎలా నడుస్తున్నాం అనమాట. చాలా ఉన్నాయి, అవన్నీ ఒకసారి చూద్దామండి.
ఇక్కడ ఈ ప్లేస్ అంతా కూడా రిసార్ట్స్తో నిండిపోయి ఉంది. చాలా రిసార్ట్స్ అయితే ఉన్నాయి.
ఫ్రెండ్స్, మనం ఇప్పుడైతే వంజంగిలో అయితే ఉన్నామండి. ఇక్కడ చలి అయితే చాలా దారుణంగా ఉందన్నమాట. చలి చంపేస్తుంది నిజంగాను, చాలా చల్లగా ఉంది. ఇక్కడ మనకి క్యాంప్ ఫైర్ అయితే వేశారు. ఇక్కడ హైలైట్ ఏంటంటే ఎర్లీ మార్నింగ్ సన్ రైజ్ అయితే చాలా బాగుంటుందండి. meghalakonda పైకి వెళ్ళి మనం సన్ రైజ్ అయితే మార్నింగ్ చూద్దాం. సన్ రైజ్ చూడడానికి అయితే చాలా దూర ప్రాంతాల నుంచి అయితే వస్తారనమాట ఇక్కడికి. మనం కూడా రేపు ఎర్లీ మార్నింగ్ అయితే సన్ రైజ్ చూడడానికి వెళ్దాం meghalakonda.
ఫ్రెండ్స్, ఇప్పుడు సరిగ్గా ఉదయం నాలుగు అవుతుంది. చూసారు కదా ఎంత మంచు ఉందో. ఇక్కడ ఎటు చూసినా సరే మొత్తం మంచుతో అయితే నిండిపోయిందనమాట. ఈ చలికి నాకైతే రాత్రి నిద్ర పట్టలేదు. ఇప్పుడు మనం meghalakonda trekking చేయడానికి వెళ్తున్నాం. ఈ కొండ ఎక్కే స్టార్టింగ్లోనే మనకు ఒక చెక్ పోస్ట్ అయితే వస్తుంది. ఇక్కడ మనిషికి ఎంట్రీ టికెట్ యాభై రూపాయలు తీసుకుంటారు పైకి వెళ్ళడానికి. ఈ చీకట్లో ఎక్కడికి వెళ్తున్నామో ఎటు వెళ్తున్నామో కూడా తెలియట్లేదు. చాలా డార్క్గా అయితే ఉందండి ఇక్కడ. కానీ చాలా హైట్ అయితే ఎక్కుతున్నాం అని అర్థమవుతుంది. ఎటు చూసినా సరే చెమ్మ చీకటిగా ఉండడం వల్ల మనకి లొకేషన్ అయితే ఏం కనిపించట్లేదు. ఈ కొండ ఎక్కడానికి నాలుగు స్టేజ్లు అయితే ఉంటాయండి. ఫస్ట్ మనకి కార్ పార్కింగ్ అయితే వస్తుంది. ఇది స్టేజ్ వన్ అనమాట. కార్స్ అన్నీ కూడా ఇక్కడే పార్క్ చేస్తారు. ఇక్కడ నుంచి ఆఫ్ రోడింగ్ అయితే ఉంటుంది. ఇక్కడ నుంచి కార్స్ అయితే పైకి అలో చేయరు. బైక్స్, ఆటోస్, జీప్స్ మాత్రం పైకి వెళ్తాయి. ఇదంతా కూడా ఆఫ్ రోడింగే. దీని తర్వాత స్టేజ్ టూ వస్తుంది. ఇక్కడ బైక్స్ పార్కింగ్ చేసి కాలినడకన ట్రెక్కింగ్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ కొన్ని షాప్స్ అయితే ఉంటాయండి, కానీ ప్రైజెస్ అయితే ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఇక్కడ నుండి ట్రెక్కింగ్ చేసిన తర్వాత స్టేజ్ త్రీ వస్తుంది. ఇక్కడ కూడా కొన్ని షాప్స్ అయితే ఉంటాయండి. ఇక్కడ నుండి స్టేజ్ ఫోర్కి వెళ్ళడానికి కొద్దిగా కష్టంగా అయితే ఉంటుందన్నమాట. పెద్దవాళ్ళు అంటే వాళ్ళు ఎవరన్నా ఉంటే ఇక్కడ ఆగిపోండి. ఇక్కడ కూడా లొకేషన్ అయితే బాగానే ఉంటుంది. ఫ్రెండ్స్, మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇదే సన్ రైజ్ వ్యూ పాయింట్ అనమాట. ఇప్పుడు సరిగ్గా టైం ఫైవ్ ఫార్టీ ఫైవ్ అవుతుంది. సూర్యుడు కొద్ది కొద్దిగా పైకి వస్తున్నాడు అనమాట. మీరు ఈ ప్లేస్కి ఎర్లీ మార్నింగ్ వచ్చినప్పుడు ఒకసారి పైకి చూడండి, ఒక అద్భుతమైన దృశ్యం కనిపిస్తుంది. ఆకాశంలో మెలుకు మెలుకుమంటూ లెక్క పెట్టలేని నక్షత్రాలు కనబడతాయి అన్నమాట. సిటీస్లో లైట్ పొల్యూషన్ వల్ల మనకి నక్షత్రాలు అయితే కనబడవు. ఇక్కడ అలాంటి లైట్ పొల్యూషన్ లేకపోవడం వల్ల ఆకాశం క్లియర్గా ఉంటుందన్నమాట. సో నక్షత్రాలన్నీ కూడా చాలా విజిబిలిటీ బాగుంటుంది.
అప్పటి వరకు చిమ్మ చీకటిగా ఉన్న ఈ ప్రాంతం అంతా కూడా సూర్యుడి వెలుతురుతో అద్భుతంగా మారిపోయింది. చూశారు కదా, ఇక్కడ మన కాళ్ళ కింద అయితే మేఘాలు వెళ్తున్నట్టు కనిపిస్తుంది. ఈ మేఘాల మధ్యలో ఒక కొండ తేలుతున్నట్టు ఉంది. ఇప్పుడు సరిగ్గా మనం ఉన్న ప్లేస్ని విశాఖపట్నం ఆర్కే బీచ్ నుండి ఎత్తు కొలిస్తే పదిహేను వందల ఎనభై ఒక్క మీటర్లు వస్తుంది. అంటే విశాఖపట్నం ఆర్కే బీచ్ నుండి ఇప్పుడు మనం ఉన్న ప్లేసు ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్ల ఎత్తులో ఉంది. అంటే చాలా హైట్లో ఉందన్నమాట. ఈ మేఘాల కింద చిన్న చిన్న ఊర్లు అయితే ఉంటాయంటండి. ఈ మబ్బుల వల్ల మనకి ఆ ఊర్లు అయితే కనిపించడం లేదు. సరిగ్గా చెప్పాలంటే మన పైన బ్లూ కలర్లో ఉండే ఓజోన్ లేయర్ తప్ప మేఘాలు అయితే మనకు కనబడవు, ఎందుకంటే అవి మన కింద ఉన్నాయి కాబట్టి. ఇప్పుడు మనం ఉన్న ప్లేస్ నుండి విశాఖపట్నం వెళ్ళే విమానాలన్నీ వెళ్తాయి. విమానాల దారి అయితే ఇదే అనమాట. మాకు చాలా విమానాలు అయితే కనిపించినాయి. ఇక్కడ చాలామంది జనం అయితే వచ్చారండి. మేము వీకెండ్ వెళ్ళడం వల్ల చాలా రష్గా అయితే ఉంది. ఈ ప్లేసు చూడడానికి గాల్లో ఎగురుతున్న విమానం కిటికీలోంచి చూస్తున్నట్టుంది. నేను నా లైఫ్లో చూసిన బెస్ట్ ప్లేసెస్లో ఇది కూడా ఒకటి. గుడిసెకొండ ఫస్ట్ అయితే ఈ meghalakonda సెకండ్ ప్లేస్ అనమాట. ఈ రెండు కూడా బెస్ట్ ఎక్స్పీరియన్స్ అయితే ఇచ్చాయి. ఆ బంగారు రంగు వర్ణం సూర్యకిరణాలు మేఘాలపై పడుతున్నప్పుడు చూసే అదృష్టం విమానాల్లో ప్రయాణించే వాళ్ళకి మాత్రమే కలుగుతుంది. కానీ ఈ vanjangi కొండపైకి వస్తే సామాన్య మానవులు కూడా చూడొచ్చు అనమాట ఈ అద్భుతాన్ని.
ఫ్రెండ్స్, మనం ఇప్పుడైతే వంజంగి టాప్ హిల్ దగ్గరికి అయితే వచ్చామండి. మనం పీక్ పాయింట్కి అయితే వచ్చాం అనమాట. ఇక్కడ ప్రజెంట్ అయితే సన్ రైజ్ అయ్యింది. ఇక్కడ జనం కూడా చాలా ఎక్కువ ఉన్నారు, క్రౌడ్ అయితే చాలా ఎక్కువ ఉన్నారు అనమాట. ఇది ఒక పెద్ద కొండ అనమాట. మాకు పక్కన చూసుకుంటే పెద్ద లోయ అయితే ఉంది. ఇక్కడ మేఘాలన్నీ కూడా ఇలా పక్కకి మన కాళ్ళు పక్కకు వచ్చినట్టు ఉంటాయి. ఇది చూడడానికి అయితే ఫ్లైట్ విండోలో చూస్తున్నట్టు అయితే ఉంటుంది అనమాట. మంచి వ్యూ అయితే ఉంటుంది. మన కాలు కింద నుంచి మేఘాలు అయితే వెళ్తుంటాయి. ఆ మేఘాల కింద ఊర్లు కూడా ఉంటాయంట. ఇక్కడ చాలా ఊర్లు అయితే ఉంటాయి. మనకి ఆ మేఘాలు కవర్ అవ్వడం వల్ల అయితే కనిపించట్లేదు. ఆ మేఘాలన్నీ కూడా క్లియర్ అయిపోయిన తర్వాత కింద ఊర్లు అయితే కనిపిస్తాయి. ఇది పీక్ పాయింట్ అనమాట. చాలా హైట్లో అయితే ఉంది కొండ ఇది. లొకేషన్ అయితే చాలా బాగుందండి. ఆ కొండ పైన ఒక టవర్ అయితే ఉంది. చాలా పైన పీకులు అయితే పెట్టారనమాట టవర్ ఇది. సన్ రైజ్ అయితే నిజంగా చాలా బాగుందండి. ఇక్కడికి వచ్చినందుకైతే నిజంగా వర్త్ అనమాట. సన్ రైజ్ చాలా బాగుంది. మనకి మేఘాలు మెయిన్ హైలైట్ అనమాట. లొకేషన్ అంతా కూడా ఒకసారి చూద్దాం.
నాకు నైట్ అయితే అసలు నిద్ర లేదండి. నా ఫేస్ చూస్తే మీకే అర్థమైపోద్ది.
ఈ వంజంగి కొండపైన అయితే మన ఫ్లాగ్ హోస్టింగ్ చేశారండి. ఇక్కడ మన జాతీయ జెండా అయితే పెట్టారనమాట. ఇది ఈ కొండ పీక్స్లో అయితే ఉంటుంది. ఒకసారి ఇది కూడా చూడండి.
మీరు పైకి ఎక్కేటప్పుడు ఒక వాటర్ బాటిల్ని అయితే క్యారీ చేయండి. ఇది చాలా ఎత్తులో ఉండడం వల్ల ఎక్కే సమయంలో డిహైడ్రేట్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఒక వాటర్ బాటిల్ని అయితే తీసుకెళ్ళండి. ఎర్లీ మార్నింగ్ చీకట్లో ఇదంతా ఎక్కానంటే నిజంగా నమ్మబుద్ధి వేయటం లేదు. చీకట్లో ఏమీ తెలియలేదనమాట. కానీ ఇప్పుడు వెలుతురులో చూస్తే ఈ లొకేషన్ అయితే చాలా అద్భుతంగా అయితే ఉంది. ఇది చాలా హైట్లో ఉందండి. నైట్ ఏం కనిపించలేదు, కానీ ఇప్పుడు ఈ లొకేషన్ చూస్తే చాలా బాగుంది.
ఇక్కడ వాతావరణం అయితే చాలా ఫ్రెష్గా ఉందండి. ఇప్పుడు మనం ఆ జనం కనిపించే ప్లేస్కి అయితే వెళ్ళాలి. అక్కడ చాలా ఫాస్ట్ ఫుడ్స్ అయితే అమ్ముతున్నారు. ఈ కొండ చాలా హైట్లో ఉండడం వల్ల పెద్దవాళ్ళు లాంటి వాళ్ళు అయితే రాకపోవడం మంచిది. కిందకి దిగ్గానే మనకి ఇక్కడ చాలా ఫాస్ట్ ఫుడ్స్ అయితే అమ్ముతున్నారనమాట. ఇవన్నీ కూడా డబుల్ రేట్స్. కానీ వంట సామాను ఇంత హైట్ వరకు మోసుకొచ్చారంటే నిజంగా చాలా గ్రేట్ అని చెప్పాలి. దానికోసం అన్నా వీరికి ఎక్స్ట్రా మనీ అయితే ఇవ్వచ్చు. మనం ఇంకా కిందకి దిగాలన్నమాట. ఎదురుగా టవర్ కనిపిస్తుంది కదా, అక్కడే మనం బైక్ పార్క్ చేసాం. ఇక్కడ వాతావరణం అంతా కూడా చాలా ఫ్రెష్గా ఉంది, ఎలాంటి పొల్యూషన్ లేదు అనుకున్న వెంటనే ఇక్కడ చాలా ప్లాస్టిక్ కవర్స్, వాటర్ బాటిల్స్ దర్శనమిస్తున్నాయి. ఇప్పుడు మనం కిందకి వెళ్ళిపోతున్నాము.
ఇక్కడ నుండి కూడా మనకి మేఘాలు అయితే కనిపిస్తాయండి. పైకి ఎక్కలేని వారు ఎవరన్నా ఉంటే ఇక్కడ నుంచి కూడా ఈ లొకేషన్ అయితే చూడొచ్చు. ఈ విజువల్స్ చూడడానికి ఒక పాల సముద్రం అలలు వచ్చి కొండను తాకుతున్నట్టుంది. కిందకి దిగ్గానే వెదర్ అయితే ఒక్కసారిగా మారిపోయిందండి. పైన ఎండగా అనిపించింది, కానీ కిందకి దిగ్గానే సూర్యుడు అయితే మాయమైపోయాడు. మొత్తం ఎటు చూసినా సరే మంచుతో నిండిపోయిందనమాట. ఇక్కడ ఇక్కడ వాతావరణం కూడా చాలా చల్లగా అయితే మారిపోయింది. ఈ విజువల్స్ అయితే చూడడానికి చాలా బాగున్నాయి. మేఘాల కొండపైన ఉన్న వాతావరణానికి కింద ఉన్న వాతావరణానికి చాలా డిఫరెన్స్ అయితే ఉందండి. ఇప్పుడు టైం తొమ్మిది దాటింది, కానీ సూర్యుడు అయితే కనిపించట్లేదు. రాత్రి చీకట్లో మిస్ అయిన లొకేషన్లన్నీ కూడా ఇప్పుడు చాలా క్లియర్గా అయితే చూడగలుగుతున్నాం. మీరు రావాలనుకుంటే డిసెంబర్ జనవరిలో ప్లాన్ చేసుకోండి, అదైతే చాలా పర్ఫెక్ట్ టైం అనమాట. అప్పుడు వెదర్ ఇంకా బాగుంటుంది. ఈ వనజంగిలో కొన్ని సినిమాలు కూడా షూట్ చేశారంటండి. అందులో డైరెక్టర్ తేజ గారు తీసిన నీకు నాకు డాష్ డాష్ అనే సినిమా ఇక్కడే షూట్ చేశారంటండి. ఇప్పుడు ఆ లొకేషన్ ఎక్కడ ఉందో తెలుసుకుందాం.
ఫ్రెండ్స్, మనం ప్రజెంట్ అయితే వంజంగిలో అయితే ఉన్నామండి. నా బ్యాక్ సైడ్ ఒక కొండ అయితే కనిపిస్తుంది కదా, ఇక్కడే నీకు నాకు డాష్ డాష్ అనే సినిమా అయితే తీశారంట తేజ గారు డైరెక్టరు. ఆ సినిమాని అయితే ఇక్కడ ఈ కొండ దగ్గర అయితే షూట్ చేశారనమాట.
నీతోనే గడిపేస్తూ.
మనం ఒక రిసార్ట్లో అయితే ఉన్నాం. ఇక్కడ చాలా రిసార్ట్స్ అయితే ఉన్నాయన్నమాట. ఈ రిసార్ట్ బ్యాక్ సైడ్ అయితే ఉంటుంది ఇది ఈ కొండ.
సో ఇది వీడియో ఫ్రెండ్స్. ఈ వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నెక్స్ట్ రాజమౌళి గారి సినిమా లొకేషన్ అయితే వస్తుంది, వీడియో అసలు మిస్ అవ్వద్దు. సో ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. నా ఛానల్ చూస్తూ ఉండండి, మంచి సినిమా లొకేషన్లు అయితే వస్తుంటాయి. నెక్స్ట్ వీడియోలో కలుస్తాను, అంతవరకు బాయ్.